జయము జయము చంద్రన్న, జయము నీకు చంద్రన్న, పోల‌వ‌రం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న, పోల‌వ‌రం ప్రాజెక్టు కట్టినావు చంద్రన్న.
అట్ వన్ స్టేజ్ చాలా చర్చలు జరిగాయి. అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా, కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా అని కూడా చర్చలు జరిగాయి.
పిల్లర్స్ అడ్డొస్తే తీసేవయ్యా.
పిల్లర్స్ లేకపోతే బిల్డింగ్ కూలిపోతుంది. నిజం సార్, పిల్లర్స్ లేకుండా బిల్డింగ్ కట్టే పద్ధతి ఇంకా ఎవరూ కనిపెట్టలేదు.
నువ్వు కనిపెట్టు.
అసలు కాఫర్ డ్యామ్ అవసరమా లేదా, కాఫర్ డ్యామ్ లేకుండా ప్రాజెక్టు కట్టగలుగుతామా?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఈ డయాఫ్రామ్ వాల్ చ- పాడైపోయింది అంటున్నాం. ఎందుకు పాడైపోయింది? కాఫర్ డ్యామ్ మనం రెండు ఖాళీలు పెట్టి చేసాం, అందువలన పాడైపోయిందని ఇప్పుడు వైట్ పేపర్లో చెప్తున్నారు. ఈ కాఫర్ డ్యాము కట్టక ముందే డయాఫ్రామ్ వాల్ ఎందుకు కట్టారు? ఇది ఎవరిది? రెండు వేల పదిహేడులో కాఫర్ డ్యాము ప్రారంభమైంది. చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది దాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కాఫర్ డ్యామ్ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు గ్యాపులతోటి గ్రౌటింగ్, జెట్ గ్రౌటింగ్ ఆ రోజే ప్రారంభమైంది.
ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम.